నెలకు ఒక ఒకటిన్నర రెండు కేజీలు తగ్గడం మంచిది, హెల్తీగా తగ్గడం.
హ్మ్.
సంవత్సరం రోజులు మీరు గోల్ పెట్టుకోండి, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు కేజీలు తగ్గొచ్చు. అది మంచిదా? నెలలో పదిహేను రోజులు పదిహేను కేజీలు తగ్గి టూ మంత్స్ తర్వాత ఇంకో ఇరవై కేజీలు పెరగడం మంచిదా?
అవును. యెస్.
నేను ఇది చెప్తాను మా. ఇప్పుడు వాళ్ళు చెప్పారు, వాళ్ళ బిజినెస్ కోసం వాళ్ళు చెప్పారు.
హ్మ్.
మనం ఎలా వెళ్ళాలి, మనం ఎందుకు వెళ్ళాలి?
హ్మ్.
నిజంగా తగ్గే వాళ్ళు ఉంటే అలా తగ్గించే పని అయితే ప్రపంచంలో ఇంతమంది లావుగా ఉన్న వాళ్ళు ఉంటారా?
హ్మ్.
అంతెందుకు లక్ష్మి, ఇంకొక విషయం చెప్తాను ఇక్కడ. మీకు టిప్స్ వస్తున్నాయి ఈ యూట్యూబ్స్లో, ఛానల్స్లో, ప్రతి ఒక్కళ్ళు టిప్ చెప్పేవాళ్ళే.
హ్మ్. అవును.
వాళ్ళు ప్రొఫెషనల్సా కాదా అనేది ఎవరికి తెలియదు.
ఇన్
స్మార్ట్గా రెడీ అయి ఉంటే ఒక ఇరవై ఏళ్ళ అమ్మాయి టిప్ చెప్తే కూడా దాన్ని ఫాలో అవుతూ ఉన్నారు,
సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు డైటీషియన్లు, న్యూట్రిషనిస్టులు అయిపోయారు.
అయిపోయారు. మేము రెండు సంవత్సరాలు చదివామ్మా దాని గురించి, న్యూట్రిషన్ గురించి, క్లినికల్ థెరప్యూటిక్ న్యూట్రిషన్ అని చేసాం మేము అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటి, ఊరికే ఒక బుక్ చదివితే కూడా టిప్స్ తెలుస్తూ.